హలో అండి, శ్రీకృష్ణాష్టమికి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసాన్ని మీరు కూడా నైవేద్యంగా పెట్టండి. చాలా బాగుంటుంది ఈ పాయసం, కమ్మ కమ్మగా ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా చేసేయచ్చు. ముందుగా ఈ పాయసానికి అయితే 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుని మనకి నచ్చినట్టుగా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత వీటిని ఏదైనా గిన్నెలోకి తీసుకుని అదే నెయ్యిలో మనం ఒక కప్పు అటుకులు అయితే వేసుకుని దోరగా వేయించుకోవాలి. అటుకులు ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో మిగిలిన మన బెల్లము అలాగే పాలు కూడా తీసుకుంటాము. ఆ కప్ అయితే మనం మెజర్మెంట్కి అయితే తీసుకోవాలి. అటుకులు దోరగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్లో ఏదైతే కప్తో మనం అటుకులు తీసుకున్నామో ఆ కప్తో బెల్లం కూడా తీసుకొని కొంచెం వాటర్ వేసుకుని బెల్లం కరిగి పొంగు వచ్చే వరకు మనం ఉంచుకోవాలి. బాగా చిక్కబడనివ్వకూడదు, పొంగు వస్తే సరిపోతుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని వడకట్టుకుని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. మనం వడకట్టుకుంటే ఏదైనా నలకలున్నా అలాంటివన్నీ మనకి పోతాయి కాబట్టి మనం వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్తో 2 కప్పులు పాలు అలాగే 1 కప్పు నీళ్లు కూడా పోసుకొని బాగా మరగనివ్వాలి. పైన మీగడ కట్టకుండా చూసుకుంటూ కలుపుకుంటూ మనం మరగనివ్వాలి. తర్వాత దీనిలోకి మనం 2 స్పూన్లు అయితే సగ్గుబియ్యాన్ని, నానని సగ్గుబియ్యాన్ని వేసుకొని అవి ఉడికే వరకు కలుపుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాతే మనం అటుకులు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం మనం చూసుకుని మెత్తగా అయిన తర్వాత అటుకులు కూడా వేసేసుకుని అటుకులు కూడా జస్ట్ మెత్తబడే వరకు ఉంచుకుని బాగా ఉడకకుండా మనం జస్ట్ ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడే చూసుకుంటూ ఉండాలి, లేదంటే బాగా మెత్తబడిపోతాయి. ఇలాంటప్పుడే మనం దీనిలోకి అటుకులు కూడా మెత్తబడిపోయాయి అనుకున్నప్పుడే దీనిలోకి యాలకుల పొడి కొంచెం అలాగే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి జస్ట్ ఇలా అనగానే మనకి మెత్తబడిపోతాయి అటుకులు. ఇలాంటప్పుడు మనం యాలకుల పొడి అలాగే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి ఇది ఫస్ట్ పల్చగా ఉన్న చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది. మనం ముందుగా బెల్లం పాకం ఏదైతే ఉందో అది చల్లారిన తర్వాత, పాకం చల్లారిన తర్వాతే మనం ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి, వేడివేడిగా వేసుకోకూడదు. ఈ పాయసం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చల్లారి పెట్టుకున్న పాకాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. వేడిగా వేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి కాబట్టి మనం బెల్లం పాకం మొత్తం చల్లారిన తర్వాతే వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి పాయసం రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ పాయసం. అలాగే కృష్ణుడికి ఎంతో ఇష్టం. మీరు కూడా ఈ కృష్ణాష్టమికి అయితే ఈ పాయసాన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching.